Hello guys, welcome back to my channel. ఈ రోజైతే ఒక మంచి అదిరిపోయే ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. కల్కి మూవీ చూసిన తర్వాత అందరి మధ్యలో మెలిగే ఒకే ఒక ప్రశ్న ఏంటి అంటే, who is Ashwatthama? Ashwatthama అంటే ఎవరు? అతను ఎవరు కుమారుడు? అతను ఎప్పటి నుంచి ఈ భూమి మీద ఉన్నాడు? అతని వయసు ఎంత? అతని నుదుటిపై ఉండే మణి రహస్యాలేంటి అని అందరికీ తెలుసుకోవాలనే ఆశ అయితే కల్కి మూవీ చూసిన తర్వాతే కలిగింది. అయితే ప్రభాస్ నటించిన కల్కి సినిమాలో అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ గారు నటించారు. ఈ నేపథ్యంలో అశ్వత్థామ ఎవరు, అతని నుదుటిపై ఉన్న మణి గురించి అయితే పూర్తి వివరాలతో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహాభారతంలో ద్రోణాచార్యుణ్ణి అడ్డుకునేందుకు ధర్మరాజు అశ్వత్థామ హతః కుంజరహ అని చెబుతారు. ఇదే సమయంలో ధర్మరాజుతో అశ్వత్థామ హతః అనే మాటను గట్టిగా పలికించి కుంజరహ అనే సమయానికి బేరీలు మోగిస్తారు. అయితే వాస్తవానికి చనిపోయింది ఓ ఏనుగు మాత్రమే. కానీ ధర్మరాజు మాటలను నమ్మిన ద్రోణాచార్యుడు తన కుమారుడు లేడనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తారు. ఇదే అదునుగా భావించి పాండవుల గురువు ద్రోణాచార్యుణ్ణి అంతమొందిస్తారు. ఇదిలా ఉండగా ద్వాపరయుగం నుంచి దశావతారం అయిన కల్కి కోసం ఎదురుచూస్తున్న ద్రోణాచార్యుడు కుమారుడే అశ్వత్థామ. అయితే ఇటీవల రిలీజ్ అయిన కల్కి 2898 ఏడీలో నుదుటమణితో దర్శనమిస్తారు అమితాబ్ బచ్చన్. ఇందులో శివలింగానికి పూజలు చేస్తున్న సందర్భంలో ఓ చిన్న పిల్లాడు వచ్చి మీరెవరు, మీ ఒంటి నిండా గాయాలేంటి అని అడుగ్గా ఇంతలో శివలింగంపై పడే నీటి చుక్కలన్నీ ఆగిపోతాయి. దీన్ని చూసిన వెంటనే నా అంతిమ యుద్ధానికి సమయం ఆసన్నమైందంటారు అమితాబ్ బచ్చన్. ఈ సందర్భంగా అశ్వత్థామ ఎవరు, తనకు ఆ పేరు ఎలా వచ్చింది, తన గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు ఇలా తెలుసుకుందాం. అయితే పురాణాల ప్రకారం ద్రోణాచార్యుడు కృపి భార్యాభర్తలు. వీరికి పెళ్ళయి ఏళ్లు గడుస్తున్నా సంతానం కలగలేదు. ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కకపోవడంతో ఈ దంపతులు హిమాలయాలకు చేరుకుని అక్కడ స్వయంభుగా వెలసిన శివలింగాన్ని పూజ చేసి కఠినమైన తపస్సు చేస్తారు. అప్పుడు శివుని శక్తితో సమానమైన కుమారుడు పుట్టాలని కోరుకుంటారు. అలా శివుడి అంశతో ద్రోణాచార్యుల దంపతులకు అశ్వత్థామ జన్మించారు. తను పుట్టిన సమయంలో ఏడుపు అశ్వం శబ్దంలో ఉండటంతో తనకు అశ్వత్థామ అనే పేరు వచ్చింది. అయితే తను పుట్టినప్పటి నుంచి ద్రోణుడికి అనేక కష్టాలు ఎదురవుతాయి. అంతేకాదు, తన వల్ల అశ్వత్థామకు కూడా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. దీంతో తనకు గోమాతను దానం ఇవ్వాలని చాలా మందిని కోరినా ఫలితం రాలేదు. అయితే చివరకు అష్ట కష్టాలు పడుతూ హస్తినాపురానికి చేరుకుని పాండవులు కౌరవులకు అస్త్ర విద్యలు నేర్పించే గురువుగా బాధ్యతలు స్వీకరించారు. అలా వారితో పాటు అశ్వత్థామ కూడా అన్ని విద్యలు నేర్చుకున్నారు. అయితే అశ్వత్థామ జన్మించేటప్పుడే అశ్వత్థామ నుదుట ఒక అద్భుతమైన మణితో జన్మిస్తారు. తన నుదుటిపై అది ఉన్నంత వరకు ఏ ఆయుధం వల్ల కానీ, దేవతల వల్ల కానీ, నాగుల వల్ల కానీ అతడికి ఎటువంటి భయం ఉండేది కాదు. ఆకలి దప్పికలు అనేవి అస్సలే తెలియవు. మరోవైపు అశ్వత్థాముడిని శపించే ముందు శ్రీకృష్ణుడు అతని నుదుటిపై ఉన్న మణిని తీసేసుకుంటారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి అంటే, పురాణాల ప్రకారం ఎన్ని యుగాలైనా కొందరు వ్యక్తులు భూమి మీద సప్త చిరంజీవులుగా ఉంటారు. వారిలో హనుమంతుడు, విభీషణుడు, వ్యాసుడు, పరశురాముడు, అశ్వత్థామ, బలిచక్రవర్తి, కృపాచార్యులు మొదలగువారు. అయితే కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ప్రచారంలో ఉంది. అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ఉత్తరాదిన చాలా బలంగా నమ్ముతారు. మధ్యప్రదేశ్కి చెందిన ఓ డాక్టర్కు ఆయన కనిపించాడని చెప్తుంటారు. హిమాలయ పర్వత సానువుల్లో గిరిజనుడితో కలిసి అతడు జీవిస్తున్నాడని ప్రచారంలో ఉంది. తన శరీరంపై కారుతున్న నెత్తురును కట్టడి చేసేందుకు అడుగుతారని అక్కడి వారు చెబుతుంటారు.
నూనె, పసుపు,
అశ్వత్థామ ఏడాదిలో ఒకరోజు ఓ హోటల్కి వచ్చి కడుపు నిండా తిని 100 లీటర్ల నీటిని తాగి మాయమవుతాడనే కథనం కూడా ప్రచారంలో ఉంది. మళ్ళీ మరుసటి ఏడాది మాత్రమే అతడు ఆ హోటల్కి వస్తారట. కావాలనుకున్నప్పుడు మాత్రమే కనిపించే శక్తులు అశ్వత్థామకు ఉన్నాయని, అందుకే ఆయన అందరికీ కనిపించరని చెబుతుంటారు. పురాణాల ప్రకారం మహాభారతంలో కౌరవుల తరపున అశ్వత్థామ యుద్ధంలో పాల్గొంటారు. తాను చేసిన తప్పుల వల్లే కలియుగాంతం వరకు ప్రాణాలతో ఉంటాడనే శాపం పొందుతారు. తన తండ్రి మరణవార్త తెలిసిన అశ్వత్థాముడు పాండవులని ఎలాగైనా మట్టుపెట్టాలనే కసితో రగిలిపోతాడు. దుర్యోధనుని అనుమతితో పాండవులను హతం చేసేందుకు రంగంలోకి దిగుతారు. దొరికిన వారిని దొరికినట్టు మట్టు పెడతారు. అయితే యుద్ధంలో అర్జునుడు, కర్ణుడు తర్వాత ఎక్కువ మందిని చంపింది అశ్వత్థాముడే. అర్ధరాత్రి పూట పాండవులు నిద్రిస్తున్న ప్రాంతంపైకి దాడికి పాల్పడతారు. ఈ విషయాన్ని పసిగట్టిన కృష్ణుడు పాండవులను అక్కడి నుంచి తప్పించేస్తారు. కానీ అశ్వత్థాముడు దాడిలో పాండవుల పుత్రులు సహా దాదాపు వారి సైన్యమంతా తుడిచిపెట్టుకుపోతుంది. కొడుకులను చంపేశాడన్న కోపంతో అర్జునుడు అశ్వత్థాముడిని వెంబడిస్తారు. ఎదురు తిరిగిన అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తారు. దీనికి బదులుగా అర్జునుడు పాశుపతాస్త్రం ప్రయోగిస్తారు. ఈ రెండు మహాయుద్ధాలతో లోకం మొత్తం నాశనం అవుతుందని భయపడిన యోగులు ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని ఇద్దరికీ సూచిస్తారు. దీంతో అర్జునుడు పాశుపతాస్త్రాన్ని ఉపసంహరించుకుంటారు. కానీ అశ్వత్థాముడు మాత్రం ఒకేసారి ప్రయోగించే వీలున్న బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడిపై మళ్లిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకి పరీక్షితుడు తీవ్రంగా గాయపడతాడు. పాండవుల వారసుని రక్షించిన కృష్ణుడు కుష్టి వ్యాధితో 3000 ఏళ్ల పాటు ఒంటరిగా బతకమని అశ్వత్థాముడిని శపిస్తాడు. అలా కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్న స్థితిలో మానని గాయాలతో అశ్వత్థాముడు ఇప్పటికీ కూడా బ్రతికే ఉన్నాడనే ప్రచారంలో ఉంది. అశ్వత్థాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ఉత్తరాదిన చాలా బలంగానే నమ్ముతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ అందించిన భక్తి సమాచారం అంతా మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. కేవలం ఇది ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు ఇప్పటివరకు దొరకలేదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.